అట్లానే కల్తీ మద్యంకొస్తే స్త్రీలందరూ మీకే తెలుసు, ఈ కల్తీ మద్యం తాగి భర్తలు అనారోగ్యం పడి కొంతమంది వాళ్ళ జీవితాలనే పోగొట్టుకుంటున్నారు. మళ్ళా కష్ట కష్టభారం అంతా స్త్రీల మీద పడతాను. ఆ కుటుంబాన్ని గడపటానికే కష్టం, దాన్ని ముందుకు తీసుకెళ్లే భారం స్త్రీ మీద పడతాను. అది కూడా ఈ స్త్రీలు ఆలోచించాలి. ఇంకా చెప్పుకుంటా పోతే మంచియే కనపడవు, చెడు తప్ప. నేను అందుకే అంటున్నాను, chandrababu naidu గారు ఆయన రావాలి, మీ కష్టాలన్నీ దూరం కావాలనేదే నా కోరిక. అట్లానే నాకు ఇప్పుడు మీరు సమాధానం చెప్పాలి, సరేనమ్మా? మీరు చెప్పాలి నాకు సమాధానం. చెప్తారా లేదా చెప్పండి. ఆ చెప్పండి చెప్పండి. మెరుగైన జీవితం గడిపేందుకు మనకు అర్హులమా కాదా? అర్హులమా కాదా చెప్పండి చెప్పండి, నాకు వినపట్ల. అర్హులనేనా? ఎస్. మన రాష్ట్రానికి అభివృద్ధి చెందటానికి అర్హత ఉందా లేదా? ఉంది. మీకు అభివృద్ధి కావాలా వద్దా? మహిళలకు భద్రత కావాలా వద్దా? మన రై రైతన్నలు సంతోషంగా ఉండాలా లేదా? మన రాష్ట్రం నంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలా లేదా? మరి అన్నీ మీకు కావాలంటే ఎవరు కావాలి మీకు? తెలుగుదేశం గవర్నమెంట్ రావాలి, నారా chandrababu naidu గారు రావాలి. అదే ఆయన ఇవన్నీ నేను అడిగిన అన్ని ఆయన అడగకుండానే ఇచ్చేవారు కూడా మీరు అనుభవించారు కూడా. అది ఇప్పుడే నేను కొత్తగా మీ అందరికీ నేను చెప్ప చెప్పక్కర్లేదు, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, ఇట్లాంటి నాయకుడిని మీ జీవితంలో మళ్ళీ కూడా చూడరు. ఆయన ప్రజల కోసమే బ్రతుకుతారు, కార్యకర్తల కోసమే బ్రతుకుతారు ఆఖరి వరకు, కుటుంబం కోసం మాత్రం కాదు. ఎందుకంటే ఆయన అంత జైల్లో ఉండొచ్చి కూడా ఆ యాభై మూడు రోజులు డాక్టర్లు ఒక వారం పది రోజులు రెస్ట్ తీసుకోమన్నారు. ఆయనకు అది తెలియని కూడా లేదు, తెలియదానికి రెస్ట్ అంటే అర్థం. ఒక్క రెండు రోజులు అతి కష్టం మీద మేమందరం కుటుంబం పట్టుకుని ఆయన కూర్చోబెట్టాం. ఇంకా దాని తర్వాత మా వల్ల కాలేదు, ఆయన వదిలేసాం. సరే, ఆయన ప్రజలతో ఉంటే ఆయన సంతోషంగా ఉంటారు, ఆయన ఆరోగ్యంగా ఉంటారని ఇంకా ఆయన మీకే వదిలేసాం. అట్లాంటి నాయకుడు ఏనాడు మీకు ఇంకా దొరకడు.
అట్లానే మనందరం ఆలోచించి ప్రతి ఒక్కళ్ళం మనందరం ఆలోచించి మనం ఓటెయ్యాలి. ఏ ప్రభుత్వానికి మీకు సంతోషం ఇస్తాంది, మీకు ఏమి లబ్ధి పొందుతున్నారు మీరు అనేది ఆలోచించి మీరు ఓటేయాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొకటి, ఈ పార్టీ పెట్టింది ఎవరండి? నందమూరి తారక రామారావు గారు, అంతే కదా. ఈ పార్టీ ఇప్పుడు నడిపేది ఎవరు? నారా chandrababu naidu గారు. ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లేది ఎవరు? ఎస్, ఇక్కడ ఉండే పసుపు సైన్యం లక్షలాది మంది ఉన్నారు, మీరే తీసుకెళ్తారు ఈ పార్టీని ముందుకి. చాలా మంది పార్టీ, చాలా పార్టీలు ఉండే, కానీ మనకి తెలుగుదేశంకుండే కార్యకర్తలు వాళ్ళకి లేరు. ఎంతమంది లీడర్లు ఉన్నా పోయినా కూడా కార్యకర్తలు కదల్లేదు, మన పార్టీని వదల వదల్లేదు. అది గొప్పదనం తెలుగుదేశానికి. అట్లానే మనందరం చెయ్యి చెయ్యి కలిపి మన పసుపు సైకిల్ని ముందుకు తీసుకెళ్దాం. ఎదురొచ్చేవాడిని ఢీకొని ముందుకెళ్ళి మన తెలుగుదేశం జెండాని పైకి పుచ్చుకుని మనం వెనక్కి తిరిగేదే లేదు, ముందుకే వెళ్దాం. అదే నేను కోరుకుంటున్నాను ప్రతి ఒక్క కార్యకర్త నుంచి. ఇప్పుడు మనం కురుక్షేత్రాన్ని ఎదుర్కోబోతున్నాం, అవునా కాదా? దానికి ఆయుధం ఏంటి? ఓటు. ఓటు అనేది మీరు మర్చిపోకూడదు. ఆ ఆయుధం ఓటు. ఆ ఓటు వేయటానికి మీరు సయ్యా సయ్యా సయ్యా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.
హలో, ఇప్పుడు.